ఏమండోయ్, ఏంటి తమ్నైల్ చూసి వీడియో ఓపెన్ చేశారు కదూ? నిజమేనండి, తమ్నైల్లో చెప్పిన మాట 100కి 100 వాస్తవమే. ఎందుకంటే మీరు ఎప్పుడూ చూడని విధంగా కళాత్మకంగా ఉన్న ఈ మొక్కలు చాలా ఎక్స్పెన్సివ్ అండి. కోటేశ్వర్లు మాత్రమే కొనగలరు. అసలు దాని వివరాలు ఏంటో పూర్తిగా చూసేద్దాం, వచ్చేయండి మరి. ఈ కనబడుతున్న మొక్క పేరు వచ్చి లెగస్ట్రోమియా ఇండికా అంటారు. దీని శాస్త్రీయ నామం. నిజానికైతే ప్రైడ్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ఎందుకంటే ఇండియా యొక్క గర్వమైన మొక్కనే <laughs> దాని తెలుగు అర్థం అనుకోండి. ఈ మొక్క విశేషాలు ఏంటంటే ఇవి ఎక్కువగా చైనా వైపు నుంచి హిమాలయాల మీదుగా దక్షిణ హిమాలయాలు అంటే మన వైపు హిమాలయాలు ఇటువైపు కూడా చాలా విరివిగా పెరిగే ఈ మొక్క వేసవకాలంలో చాలా చక్కటి పూలు పూస్తూ చాలా అందంగా ఉంటుందండి. దీన్ని కొంచెం చెప్పాలంటే ఇది లబ్బర్ లాంటి మొక్క, అంటే ఎంతైనా సాగుద్ది అనమాట అండి. దానివల్ల ఈ మొక్కని చక్కగా ఇలా అల్లికలా అల్లి ఒక కుర్చీ షేప్లోని, ఒక కూజా షేప్లోని, ఒక ఫ్లవర్ వాజ్ షేప్లోని, ఒక చక్కటి షేపుల్లో దీన్ని మరల్చగలుగుతారు. ఇవన్నీ కూడా ఎక్కువగా వేరే దేశాల్లో అంటే థాయిలాండ్, పారిస్, చైనా ఇలాంటి దేశాల్లో తయారు చేయబడి అక్కడి నుంచి దిగుమతి చేసుకున్న మొక్కలే. ఇప్పుడు ఇవన్నీ కూడా మన కడియపులంక గంగుమళ్ళ సత్యనారాయణ గారి నర్సరీలో ఇవి అవైలబుల్గా ఉన్నాయండి. ఆయన నెంబర్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే మీరు కాల్ కూడా చేయొచ్చు. ఆ నర్సరీ అవుట్లుక్ ఇలా ఉంటుందండి. చూడటానికైతే మీరు అక్కడికి వెళితే అవతార్ సినిమాలోకి మీరు వెళ్ళినట్టుగా కొత్త కొత్త రకాల మొక్కలు, కొత్త ఐటమ్స్ అన్నీ ఇక్కడ మీకు దర్శనమిస్తాయండి. చూడటానికి చాలా చక్కగా అందంగా ఉన్న ఈ మొక్క ముందు దాన్ని ఇలా తయారు చేయక ముందు, అంటే ఇలా అల్లక ముందు నార్మల్గా చూస్తే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది సుమారుగా 3 నుంచి 4 రకాల రంగులతో పూలు పూస్తాయండి. పింకు, ఎరుపు, తెలుపు, పసుపు కూడా ఉండొచ్చు ఇందులో. కానీ ఇక్కడ మీకు 3 రంగులే కనబడేలాగా అక్కడ అవే ఉన్నాయి, మీకు అవే షూట్ చేశాను. వీటిని అలా అల్లక ముందు, మొక్కను అలా తయారు చేయకముందు ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతో మీకు ఈ లెగస్ట్రోమియా ఇండికా, అదే మన ప్రైడ్ ఆఫ్ ఇండియా అనే మొక్కని ఇలా చూపిస్తున్నాను. నిజానికి ఈ మొక్క ఖరీదు ఇలా మొక్క కొంటే దీని ఖరీదు ఎంత ఉండదు, నాకు తెలిసి 100-200 మధ్యలోనే ఉండొచ్చు ఈ ఖరీదు. కానీ దీన్ని అంత కళాత్మకంగా తయారు చేసి, అంటే ఆ కళాత్మకంగా దాన్ని భూమిలో ఉండగానే దాన్ని అలా అల్లి తయారు చేసి దాన్ని మళ్ళీ బ్రతికి ఉండగానే తీసుకొచ్చి కుండీలో షిఫ్ట్ చేసి కుండీలో కూడా బతికించిన తర్వాత అమ్ముతారండి. ఇలా అమ్మడం వల్ల దీని కాస్ట్ పెరుగుద్ది. ఇప్పుడు మీకు కనబడుతున్న ఈ మొక్క వయసు నాకు తెలిసి 10-15 సంవత్సరాలు కూడా ఉండొచ్చు. ఇక్కడ మీరు అమ్మేది మొక్క అనుకుంటారు, మొక్క కాస్ట్ కాదండి. అక్కడ సమయాన్ని, ఒక వస్తువుని ఎంత లేటుగా ఎంత కళాత్మకంగా తయారు చేస్తే దాని డిమాండ్ మార్కెట్లో పెరుగుతుందన్న సంగతి మీకు తెలిసిన విషయమే. అది మొక్క అయినా ఉండొచ్చు, వేరే ఫ్యాక్టరీలో తయారయ్యే వస్తువు అయినా ఉండొచ్చు. ఎక్కడా దొరకని వస్తువు ఎప్పుడు కూడా కాస్ట్ ఉంటుంది కదండి. పైగా కోటేశ్వర్లే కొనాలి అని ఎందుకంటానంటే ఇలాంటి మొక్క మనం మన పెరట్లో సాధారణ వ్యక్తులు వేసుకోలేరండి. ఎవరన్నా 2 కోట్ల రూపాయలు ఇల్లు కట్టిన వాళ్ళు, అలాంటి వాళ్ళు పెరట్లో ఈ మొక్క వేసుకున్నా ఆ బిల్డింగ్కి అందం వస్తుంది, వారే మొక్క కొనగలరు. కాబట్టి అలా అన్నాను తప్ప మామూలు వారిని కించపరచాలనేది నా ఉద్దేశం కాదు.
తమ్మనైల్లో అందుకే కోటేశ్వర్ల మొక్క అని, అంటే పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఆ ఫ్యాక్టరీ ముందు ఎంట్రన్స్లో ఈ మొక్క వేసుకుంటే ఆ ఫ్యాక్టరీకి అందం వస్తుంది కదా. అలాంటి పనులు పెద్ద పెద్ద కోటేశ్వర్లే చేయగలరు. కాబట్టి మిమ్మల్ని సరదాగా ఉదాహరించడానికి, మిమ్మల్ని ఈ మొక్క చూపించడానికి తమ్మని అలా పెట్టాను. ఒకవేళ సాధారణ వ్యక్తులు కొందామన్నా దీంట్లో చిన్న మొక్కే మీకు 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయని కాస్టు. 1,00,000 నుంచి 25 లక్షల వరకు కూడా ఇందులో రకాన్ని బట్టి, దాని షేప్ని బట్టి, దాని వయసుని బట్టి, అది అందాన్ని బట్టి అక్కడ కాస్ట్ మారిపోతూ ఉంటుంది. చాలామందికి మొక్కలు ఇంత అందంగా ఉంటాయి, ఈ షేప్లో ఉంటాయని చాలామంది తెలియదు కదండి. అందుకే మీకు తీసి పెడుతున్నాను. ఇలాంటి మొక్కలు ఈ సత్యనారాయణ నర్సరీలో ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అవి కూడా నేను ఎపిసోడ్ పరంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాను. ఇదివరకు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. ఆ నర్సరీలో ఉన్న కొత్త కొత్త వెరైటీలు, కొత్త కొత్త రకాల మొక్కలు అన్నీ కూడా లక్షల్లో ఉండే వెరైటీ మొక్కలని మీకు చూపిస్తాను. ఈ కనబడుతున్న ఈ తెల్ల చొక్కా వేసుకున్న ఆయనేనండి గంగుమళ్ళ తాతాజీ గారు, దాని నర్సరీ ప్రొపరేటర్ ఆయన. ఆయన ఫోన్ నెంబర్ అన్నీ కూడా కింద నేను డిస్క్రిప్షన్ ఇస్తాను. ఒకవేళ ఎవరైనా ఈ మొక్కల గురించి కానీ, ఇలాంటి మొక్కల గురించి కానీ ఒకవేళ కావలసిన వివరాలు తెలుసుకోవాలన్నా ఆయన సూపర్వైజర్ గారి నెంబరు రెడ్డి గారు అని చెప్పి ఉంటారు. ఆ రెడ్డి గారి నెంబరు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఆయనతో మీరు వివరాలు కనుక్కుని మీరు మాట్లాడచ్చు. అసలు ఇలాంటి మొక్కలు మీరు ఎప్పుడైనా చూసారా? కింద కామెంట్ చేద్దరు. మా వీడియోని ఖచ్చితంగా ఒక్క ముగ్గురికి షేర్ చేయండి. చేయడం వల్ల ఇలాంటి మొక్కలు ఉన్నాయని వాళ్ళు ఆశ్చర్యపోయి మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ వీడియో తీసినందుకు మమ్మల్ని మెచ్చుకుంటారు. ముందుగా వెళ్లే ముందు ఒక్క లైక్ చేయండి. కింద వివరాలు ఒకవేళ మాలో వీడియోలో పొరపాట్లు మంచి చెడ్డ ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము సరిదిద్దుకోవడానికి, నెక్స్ట్ వీడియో మాడిఫై చేసుకోవడానికి అది మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలి కూడా. ఇట్లు మీ లావణ్య సత్యబాబు.